హ్మ్.
అంతే.
నవీన్ పట్నాయక్ లేదంటే నితీష్ కుమార్, jagan ముగ్గురు నిజంగా ఇటువంటి స్టాండ్ తీసుకుంటే బీజేపీకి ఇబ్బంది తప్పదా?
ఖచ్చితంగా వాళ్ళు గట్టిగా నిలబడితే కనుక ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ఉంటారా లేదా అనేది చూడాలి.
హ్మ్. అంటే ఆ స్టాండ్ తీసుకుంటారా లేదా అనేది. మూడు రాష్ట్రాలు హోదా పేరుతోనే రాజకీయం చేయాలనుకుంటున్నాయా?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఒరిస్సా చాలా వెనుకబడిన రాష్ట్రం, ఇటు వీళ్ళు వెనుకబడినటువంటి రాష్ట్రం బీహార్ అయినా సరే, మనం ఎదగాల్సిన టైంలో ఆగినటువంటి వాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడగడంలో తప్పులేదు, కానీ ఇంకా చాలా ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టు ఇవ్వడం బిగిన్ చేస్తే అన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన జేడి లక్ష్మీనారాయణ గారు మాట్లాడుకొచ్చారు లెక్క మన దాంట్లోనే ఇంటర్వ్యూలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని చెప్పగలిగారు అంత డీటెయిల్డ్గా?
హ్మ్.
ఏ రాష్ట్రాల పరిస్థితి ఏంటి, వస్తే సంతోషం, రావాలని కోరుకుందాం, కానీ ఇస్తారా అన్నదే మీమాంస.
హ్మ్. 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 హోదాతో పాటు మరో అంశం కూడా, ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు. మన కూడా ఆయన ఏదో ఇంటర్వ్యూలో నేను ఆయనకి శిష్యుడిని ఏంటి అనేది సీరియస్ అయ్యాడు ఆయన, సమ ఉద్యమం ఇద్దరు అని. కానీ నిన్న మంత్రి నారాయణ గారు చెప్పిన లెక్క చూస్తే మనకు అక్కడి నుంచి 9, 10 షెడ్యూల్ ద్వారా రావాల్సిన 4,000 చిల్లర ఎంత కోట్లు చెప్పారు ఆయన లెక్క. దాన్ని సాధించే విషయంలో బాబు గారు ఏం చేస్తారనేది, లేకపోతే అదే ప్రతిపక్షానికి ఒక ఆయుధం అవుతుంది
ఇక్కడ మన సమస్య ఏంటంటే 1,20,000 కోట్లు రావాలి మనకి.
మొత్తం.
చీఫ్ అండ్ బెస్ట్ తీసేసిన 50,000 కోట్లకి తగ్గదు.
అప్పుడు ఏదో ఎలక్ట్రికల్ సంబంధించి విద్యుత్ సంబంధించి మనమే బాకీ ఉన్నాం అప్పుడు కేసీఆర్ గారు ఏదో పాయింట్ రేజ్ చేశారు. అప్పుడు ఎలా లెక్కలు అడిగితే?
ఉపన్యాసాలు ఇచ్చారు. అదే ఉపన్యాసం.